అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు కీలక విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా వారికి డబ్బులు వేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇక దీనినే Ammavodi అనే పథకం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు అధికారులతో ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించమని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఈ Ammavodi పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఇక ఏ తేదీ నుంచి ఈ Ammavodi పథకానికి సంబంధించినటువంటి ఒక పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అన్ని 15,000 రూపాయలను ఇస్తామని చెప్పారు. ఈ పథకానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి ఈ Ammavodi పథకాన్ని విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, ఇక మహిళలంతా కూడా ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ యొక్క పథకానికి సంబంధించి వచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, నిన్న cm Chandrababu Naidu గారు కేబినెట్ మీటింగ్లో ఏ విషయాలపైన చర్చించడం జరిగింది అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా Ammavodi పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి మహిళ కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ పైన నొక్కి మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇవన్నీ కూడా వస్తాయి. దయచేసి వాట్సాప్లో ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేస్తే వారు కూడా, అంటే మీ బంధువులు, స్నేహితులు కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఎప్పుడు అమలవుతాయి, ఎప్పుడు ఏ పథకం అమలవుతుంది, ఏ తేదీ నుంచి ఏ పథకాలు ఇస్తారు, ప్రభుత్వం ఈ పథకాల పట్ల ఏం చెబుతుందనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు. అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం Ammavodi అనే పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే అంతమంది పిల్లలకు ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున, మనకు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క Ammavodi పథకాన్ని ఇస్తాము. అంటే గత ప్రభుత్వంలో Ammavodi, ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అని తీసుకురావడం జరిగిందనమాట. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే తల్లులు పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఈ Ammavodi పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయల చొప్పున వారికి డబ్బులు విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. ఇక నిన్న దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే మరొక నెలలో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు ఈ యొక్క పథకాలన్నీ కూడా విధి విధానాలు రూపొందించి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే తర్వాత కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వచ్చనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే నిన్న కేబినెట్ మీటింగ్ అయితే పెట్టుకోవడం జరిగింది. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో మనకు ఈ యొక్క Ammavodi తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా మనకు గతంలో ఒక పిల్లాడికే ఇస్తారని కూడా చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, దానివల్ల ఒక పిల్లాడికి ఈ యొక్క Ammavodi పథకం ఇస్తున్నారు అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రచారాన్ని కొట్టి పారేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మీటింగ్లో చెప్పారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఆయన మనకి ప్రకటన అయితే చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు ఇస్తాం. ఎవరు కూడా ఈ ప్రచారాన్ని నమ్మొద్దు, మీకు ఇబ్బంది లేదు, ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క పథకం అనేది మీకు వర్తిస్తుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క Ammavodi పథకం ద్వారా డబ్బులు వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాన్ని మనకు మే నుంచి కూడా అమలు చేస్తున్నాం, అంటే మరొక 2 నెలల్లో అమలు చేస్తాం. ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించండి. అంటే మనకు ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ప్రభుత్వ మరియు ప్రైవేటు కళాశాలల్లో, స్కూళ్ళల్లో ఎంతమంది చదువుతున్నారు, ఆ పిల్లల డేటా అనేది సేకరించండి. ఆ డేటా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలకు ఈ డబ్బులు అనేది ఇవ్వాలి. అంటే గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు Ammavodi, ఇప్పుడు అలా కాదు కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వాలి. కాబట్టి మళ్ళీ కూడా కొత్త డేటా అనేది, కొత్త లిస్ట్ అనేది తయారు చేయండి. ఈ లిస్ట్లో ప్రకారం మనకు ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళలో ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ స్కూళ్ళలో ఎంతమంది ఉన్నారు, ప్రభుత్వ కాలేజీల్లో ఎంతమంది ఉన్నారు, ప్రైవేటు కాలేజీల్లో ఎంతమంది చదువుతున్నారు అనే డేటా అనేది కూడా సేకరించండి. ఆ డేటా ప్రకారం ప్రతి తల్లి కూడా మనకు 4 ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా మీరు రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఈ 4 ప్రూఫ్స్ ఎవరికైతే ఉంటాయో, రేషన్ కార్డు, ఈ 4 ప్రూఫ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. ఇప్పటికే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరు మీ పిల్లలు ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోండి. ఈ Ammavodi పథకం రావాలి అంటే ఖచ్చితంగా మీరు మీ పిల్లలు ఈ ఆధార్ కార్డులు అనేది అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి. ఆధార్ కార్డులు ఎప్పుడైతే అప్డేట్ చేయించుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే తల్లులు ఉన్నారో వారు ఇంకా కనుక ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోకుండా ఉంటే అప్డేట్ చేయించుకోండి. అలాగే రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ 4 ప్రూఫ్స్ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇక ఈ నెల చివరిలో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా లిస్టులన్నీ కూడా రెడీ చేసి మేలో అంటే ఏప్రిల్ ఈ నెలలో మార్చి 31తో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. మళ్ళీ కూడా ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి మేలోనే ఈ యొక్క తల్లికి వందనం Ammavodi పథకాన్ని విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఇక మన మంత్రి పార్థసారథి గారు కూడా తెలియజేయడం జరిగింది దీని పట్ల ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం నుంచి కూడా యొక్క డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు వస్తాయి. కాబట్టి మీరు ఈ ప్రూఫ్స్ రెడీ చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. తల్లికి వందనం డబ్బులు అయితే మీకు రాబోతోంది. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. అప్పటి వరకు కూడా మన ఛానల్ మీరు చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.